జాతీయ జెండా ఈ దేశ ప్రజలకు ఎంతో అండ, ఉండు గుండె నిండా. ఎందుకోసం అంటే ఎందుకంటే జాతీయ జెండా మన యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనానికి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి గొప్పనైన వ్యక్తి భారత స్వాతంత్ర సమరయోధుడు, ఉపాధ్యాయుడు, అదేవిధంగా బహుభాషా కోవిదుడైనటువంటి పింగళి వెంకయ్య రూపొందించిన ఈ జెండా మనం ఉండు గుండెల నిండా ఈ దేశానికి ఎంతో అండ. అందుకోసం మూడు రంగుల జెండా ముచ్చాటైనది జెండా, మూడు రంగుల జెండా ముచ్చాటైనది జెండా, మూడు రంగుల జెండా ముచ్చాటైనది జెండా, మూడు రంగుల జెండా ముచ్చాటైనది జెండా. ఆంధ్రదేశమున పుట్టిన జెండా, అందరి గుండెల్ల నిలిచిన జెండా, అందరి గుండెల్ల నిలిచిన జెండా, అందరి గుండెల్ల నిలిచిన జెండా. ఈ దేశ వాసులకు ఉండును గుండెల నిండా, ప్రపంచవ్యాప్తంగా ఎగిరినది మన జెండా. మూడు రంగుల జెండా ముచ్చాటైనది జెండా, మూడు రంగుల జెండా ముచ్చాటైనది జెండా. పింగళి వెంకయ్య రూపొందించిన మూడు రంగుల జెండా, పింగళి వెంకయ్య రూపొందించిన మూడు రంగుల జెండా. పేద ధనిక తేడా చూపనిది జెండా, పేద ధనిక తేడా చూపనిది జెండా. కులమత వర్గం భేదంలే, కులమత వర్గం తేడా చూపనిది జెండా, కులమత వర్గం తేడా చూపనిది జెండా. దేశ ఐక్యత చాటింది, దేశ ఐక్యతను చాటింది, చంద్రమండలం ఎగిరింది మూడు రంగుల జెండా ముచ్చాటైనది జెండా, మూడు రంగుల జెండా ముచ్చాటైనది జెండా. కాషాయ రంగుల్లో త్యాగాన్ని చూపిన జెండా, కాషాయ రంగులతో త్యాగాన్ని చూపిన జెండా. తెలుపు రంగుతో తెలుపు రంగుతో ఈ జెండా శాంతిని వంచింది జెండా, తెలుపు రంగుతో ఈ జెండా శాంతిని వంచింది జెండా. ఆకుపచ్చతో ఈ జెండా సౌఖ్యం పెంచింది జెండా, ఆకుపచ్చ రంగుతో సౌఖ్యం పెంచింది జెండా. ఆకాశము అంచుల దాకా, ఆకాశము అంచుల దాకా ఎగిరింది ఈ జెండా, మూడు రంగుల జెండా ముచ్చాటైనది ఈ జెండా, మూడు రంగుల జెండా ముచ్చాటైనది ఈ జెండా. రెండు ఇష్టు మూడు, రెండు ఇష్టు మూడు భాగంతో ఉండును జెండా, రెండు ఇష్టు మూడు భాగంతో ఉండును జెండా. అశోక చక్రం మధ్యన ఉండి అబ్బురపరిచిన ఈ జెండా, అశోక చక్రం మధ్యన ఉండి అబ్బురపరిచిన ఈ జెండా. నాలుగు ఇరవై నాలుగు ఆకులు నీలి రంగులో ఉండు జెండా, ఇరవై నాలుగు ఆకులు నీలి రంగులో ఉండు జెండా. నింగిల వ్యాపించి నింగిల వ్యాపించి రెపరెపలాడిన త్రివర్ణ జెండా, మూడు రంగుల జెండా ముచ్చాటైనది ఈ జెండా, మూడు రంగుల ఈ జెండా ముచ్చాటైనది ఈ జెండా. వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల స్వాతంత్ర సమరయులు వెన్నెలో వెన్నెల జాతి స్వాతంత్ర సమరయులు వెన్నెలో వెన్నెల స్వాతంత్ర సమరయులు వెన్నెలో వెన్నెల పింగళి వెంకయ్య వెన్నెలో వెన్నెల జెండా రూపకర్త వెన్నెలో వెన్నెల జెండా రూపకర్త వెన్నెలో వెన్నెల జాతీయ జాతీయ పదం బుక్ వెన్నెలో వెన్నెల రాసిండు వెంకయ్య వెన్నెలో వెన్నెల జనం గుండెల నిలిచిండు వెన్నెల పింగళి వెంకయ్య వెన్నెల రావణ సందనాలు వెన్నెల పింగళికి వందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల పింగళికి వందనాలు వెన్నెల. ఆంధ్రదేశమున వెన్నెలో వెన్నెల మచిలీపట్నం వెన్నెలో వెన్నెల మువ్వా మండలం వెన్నెలో వెన్నెల భట్ల పెనుమర్రులో వెన్నెలో వెన్నెల హనుమంతరాయునికి వెన్నెలో వెన్నెల వెంకటరత్నమ్మ వెన్నెలో వెన్నెల పుట్టిన కుమారుడు వెన్నెలో వెన్నెల పుట్టిన కుమారుడు వెన్నెల పింగళి వెంకయ్య వెన్నెల రావణ సందనాలు వెన్నెల పింగళికి వందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్య వందనాలు వెన్నెల. పెద్ద కళ్ళ పల్లెల్లో వెన్నెలో వెన్నెల చదువుని చదివిండు వెన్నెలో వెన్నెల మచిలీపట్నాన వెన్నెలో వెన్నెల పెద్ద పెద్ద చదువు చదివి వెన్నెలో వెన్నెల కేంబ్రిడ్జి యూనివర్సిటీలో వెన్నెలో వెన్నెల కేంబ్రిడ్జి యూనివర్సిటీలో వెన్నెలో వెన్నెల పెద్ద పెద్ద చదివి పెద్ద పెద్ద చదువులు చదివే వెన్నెల పేరెన్నిక గన్న వ్యక్తి వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంగళికి వందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంగళి వందనాలు వెన్నెల. సైన్యంలో చేరిండు వెన్నెలో వెన్నెల సైన్యంలో చేరిండు వెన్నెలో వెన్నెల దేశ సేవ చేసిండు వెన్నెలో వెన్నెల ఇన్స్పెక్టర్ అయ్యిండు వెన్నెలో వెన్నెల ఇన్స్పెక్టర్ అయ్యిండు వెన్నెలో వెన్నెల రైల్వే గార్డ్ అయ్యి వెన్నెలో వెన్నెల ఉద్యోగం చేసిండు వెన్నెలో వెన్నెల. గాంధీ పిలుపుతో నమ్మ వెన్నెల గాంధీ పిలుపుతో నమ్మ వెన్నెల స్వాతంత్ర సమరాన నిలిచిండు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు వెన్నెల. సంస్కృతం నేర్చిండు వెన్నెలో వెన్నెల, ఉర్దూ భాష నేర్చిండు వెన్నెలో వెన్నెల, ఇంగ్లీషు నేర్చిండు వెన్నెలో వెన్నెల, తమిళ భాష నేర్చిండు వెన్నెలో వెన్నెల, జపాన్ భాష నేర్చిండు వెన్నెలో వెన్నెల, జపాన్ భాష నేర్చిండు వెన్నెల, జపాన్ వెంకటయ్య అయ్యిండు వెన్నెల. రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు వెన్నెల. వందే మాతర ఉద్యమంలో వెన్నెల.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.